గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలోని Kautilya school of public policy విద్యార్థులు మెదడుకు పదును పెట్టింది. వారి ఆలోచనలను రెట్టింపు చేసి నూతనోత్తేజాన్ని నింపడానికి కౌటిల్య కాలోక్వి పేరిట కార్యక్రమం ఏర్పాటు చేసింది. వాతావరణంలోని మార్పులు, వరదలు వంటి పలు అంశాలపై ప్రశ్నలు సంధించి విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందించారు.
సంగారెడ్డి జిల్లా గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలోని Kautilya school of public policy విద్యార్థుల జ్ఞాన సముపార్జనకు వేదికైంది. 10 రాష్ట్రాల నుంచి 200 మందికి పైగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంపైనే విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. పట్టణ పాలన, సాంకేతిక అంతరాయంపై దృష్టి సారించి ప్రజలకు మేలు జరిగేలా వినూత్న ఆలోచనలు చేయాలని సూచించారు.
మెయిన్ ఫోకస్ ఏంటంటే ఈ పాలసీస్, ప్రస్తుతం ఉన్న ప్రాబ్లమ్స్, సొసైటల్ ప్రాబ్లమ్స్ని మనం ఎట్లా రెక్టిఫై చేయొచ్చు, మెయిన్ రూట్ కాజెస్ ఏంటి, వాటిని ఒక కొత్త పాలసీల ద్వారా మనం ఎట్లా ఓవర్కమ్ చేయొచ్చు, వాటికి సొల్యూషన్స్ ఏంటి, ఇవన్నీ. వీటిలో ఎక్కువగా ఏంటంటే ఎన్విరాన్మెంటల్ ఛాలెంజెస్, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఈ పర్యావరణం, వాటి కాలుష్యం అండ్ ఆల్సో ఈ కంపెనీలు, ఇండస్ట్రీస్ ఏవన్నీ కూడా ఎట్లా వాటికి రెస్పాన్సిబుల్ అవుతున్నాయి, వాటిని మనం ఎట్లా ఓవర్కమ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలామంది స్టూడెంట్స్ అద్భుతంగా వాళ్ళు సొల్యూషన్స్ చెప్పారు.
దేశానికి స్థిరమైన భవిష్యత్ వాతావరణ విధానం పేరిట ప్యానెల్ చర్చను నిర్వహించారు. ఫిన్టెక్ చర్చలో ఇండియా బ్లాక్ చైన్ ఫోరం అధ్యక్షుడు ప్రసన్న లోహర్, మాస్టర్ కార్డు దక్షిణాసియా అధిపతి అభిషేక్ లాహిరి, డీవీజీ గ్రూపు వ్యవస్థాపకుడు, ముఖ్య కార్యనిర్వహణాధికారి రాఘవన్ వెంకటేశన్ పాల్గొన్నారు. చర్చను Kautilya assistant dean doctor Amarendra Pandey సమన్వయం చేశారు. స్థిరమైన భవిష్యత్పై జరిగిన చర్చలో climate trends director Aarti Khosla, Ather energy senior vice president Subrata Mitra, sustainability solution recycle lead doctor Swati Singh పాల్గొన్నారు. ప్రధానంగా వాతావరణ మార్పులు, పర్యావరణం, కార్బన్ సుంకాలు, స్థిరమైన వాణిజ్య పద్ధతులు వంటి ప్రపంచ విధానాల గురించి చర్చించారు. జీఎస్టీ విధానాలు, డిజిటల్ గవర్నెన్స్, కృత్రిమ మేధస్సు, జియో పాలిటిక్స్, సమ్మిళిత పాలన వంటి విధానాలపై విద్యార్థులు, పరిశోధకులు, విద్యావేత్తలు పరిశోధక పత్రాలను సమర్పించారు.
ఇప్పుడు స్టూడెంట్స్ ఒక ఏరియాలో, ఆ రంగంలో ఏదైతే ప్రాబ్లం ఉందో, పాలసీ ప్రాబ్లం, దాని గురించి రీసెర్చ్ చేసి ప్యానలిస్ట్ ముందు, స్టూడెంట్స్ ముందు ప్రజెంట్ చేస్తారు. ఆ పాలసీ లూప్హోల్స్ ఏదైతే ఉంటారో దాన్ని చెప్తారు. ఇంకా దాని సొల్యూషన్ రికమెండేషన్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా సజెస్ట్ చేస్తారు.
Telangana కానీ కొంచెం సౌత్ ఇండియా చూస్తే కూడా మోస్ట్లీ ఇంజనీరింగ్, డాక్టర్ అని అనుకుంటారు. కానీ lot of fields beyond engineering అనేవి చాలా ఉంటాయి. For example, one of that is public policy ఇక్కడ.
మామూలుగా చెప్పాలి అంటే కౌటిల్య స్కూల్ ఆఫ్ పబ్లిక్ పాలసీలో జాయిన్ అవ్వడానికి నేను ఎప్పటి నుంచో సమాజ సేవ చేయాలన్న ఆలోచనతోనే నేను సివిల్స్కి ప్రిపేర్ అయ్యాను. ఆ దారిలో వెళ్ళలేకపోయాను కాబట్టి పబ్లిక్ పాలసీని నేను సెకండ్ ఆప్షన్గా పెట్టుకొని ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది.
My topic was India's foreign aid policy and what are the factors which derive and which affect the aid policy of India's government. There is a historical Concept on foreign policy, like how it evolved. India was during Nehru time, India was mostly was accepting the aids, and whatever the aid was given, it was mostly for solidarity and the South-South cooperation. But as the time evolved, the motive behind giving foreign aid is also evolved. We are now multi-aligned, not non-aligned. My paper was mostly focused on the historical evaluation of foreign aid policy since independence till now.
విద్యార్థులకు వినూత్న పరిష్కారాలు, సహకార ప్రయత్నాలు అవసరమని నిపుణులు అభిప్రాయపడ్డారు. ఈ వేదిక జాతీయ సవాళ్లను ఎదుర్కొని పరిష్కార దిశగా అడుగులు వేసేందుకు చర్చా వేదికగా మారింది.